ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం అందరినీ కలిచివేస్తుంది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఈ విమానంలో నిమిషాల్లోనే కుప్పకూలింది. ఒక్కసారిగా నేలను ఢీకొట్టడంతో విమానం అగ్నిగుండాన్ని తలపించింది. ఇక ప్రమాదానికి 2 గంటల ముందు ఈ విమానంలో ప్రయాణించిన ఒక ప్రయాణికుడు చేస్తున్న ట్వీట్ వైరల్గా మారింది.
Using these magazines. AC is not working at all.
Delhi నుంచి అహ్మదాబాద్కి ప్రయాణించి ఆకాశ్ వాస్తా అనే ప్యాసింజర్ విమానంలో అసాధారణ సంఘటనలు గమనించినట్లుగా ఎక్స్లో తెలిపారు. విమానంలో పరిస్థితిని ఆకాష్ వీడియో తీశారు. ఏసీలు పనిచేయడం లేదని, అస్తవ్యస్తంగా ఉందని ఆకాష్ అన్నారు. ఇలాంటి విమానాలను ఎయిర్ ఇండియా ఎందుకు నడుపుతుందని ప్రశ్నించారు. టచ్ స్క్రీన్స్, లైట్స్ పనిచేయడం లేదని అన్నారు. మరిన్ని వివరాలు రావాలంటే ఇంకా కావాలంటే తనను సంప్రదించాలని ఆయన ఎక్స్లో ఎయిర్ ఇండియాను కోరారు. విమానంలో లోపం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేసిన ప్రయాణికుడు ఢిల్లీలో బయలుదేరి అహ్మదాబాద్లో దిగేశాడు.
See, and it's a Dreamliner 787. See, sweat, I'm sweating like hell. And we are here for the last 15 minutes, nothing happening. Remote isn't working, nothing is working. I don't know why I booked this flight. We are almost about to taxi, but this AC is not working. Look at everyone. And it's so many people, they are using these magazines. AC is not working at all, at all. And as usual, your TV screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working. Nothing. Not even the light is working. See, is this what you are providing? And as usual, that is why Air India is considered as one of the worst airlines in the world. AC is still not working, and today it is very, very, very hot in Delhi. See, and it's a Dreamliner 787. See, sweat, I'm sweating like hell.
Air India విమాన ప్రమాదం అందరినీ కలిచివేస్తుంది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఈ విమానంలో నిమిషాల్లోనే కుప్పకూలిపోయింది. ఒక్కసారిగా నేలను ఢీకొట్టడంతో విమానం అగ్నిగుండాన్ని తలపించింది. ఇక ప్రమాదానికి 2 గంటల ముందు ఈ విమానంలో ప్రయాణించిన ఒక ప్రయాణికుడు చేస్తున్న ట్వీట్ వైరల్గా మారింది.
So many people, where are you?
Delhi నుంచి అహ్మదాబాద్కి ప్రయాణించి ఆకాశ్ వాస్తా అనే ప్యాసింజర్ విమానంలో అసాధారణ సంఘటనలు గమనించినట్లుగా ఎక్స్లో తెలిపారు. విమానంలో పరిస్థితిని ఆకాష్ వీడియో తీశారు. ఏసీలు పనిచేయడం లేదని, అస్తవ్యస్తంగా ఉందని ఆకాష్ అన్నారు. ఇలాంటి విమానాలను ఎయిర్ ఇండియా ఎందుకు నడుపుతుందని ప్రశ్నించారు. టచ్ స్క్రీన్స్, లైట్స్ పనిచేయడం లేదని అన్నారు. మరిన్ని వివరాలు కావాలంటే తనను సంప్రదించాలని ఆయన ఎక్స్లో ఎయిర్ ఇండియాను కోరారు. విమానంలో లోపం ఉన్నట్లుగా అనుమానం వ్యక్తం చేసిన ప్రయాణికుడు ఢిల్లీలో బయలుదేరి అహ్మదాబాద్లో దిగేశాడు.
Today it is very, very, very hot in Delhi. See, and it's a Dreamliner 787.
इधर।
See, sweat, I'm sweating like hell.